హైదరాబాద్ SAROOR Nagar అండి. SAROOR Nagar అనే ఏరియాలో నియర్ బై పోస్ట్ ఆఫీస్కి దగ్గరలో 100 గజాల రీసేల్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి మనకి. ఇక్కడ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుందండి. 10 years old ఇల్లు కానీ మంచి కాలనీలో మనకి ఇల్లు అనేది అమ్మకానికి వచ్చిందండి. మీకు నియర్ బై LB నగర్కి కూడా దగ్గరలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. అందరికీ నమస్కారం అండి, నేను మీ Srikanth Yadav, TS properties YouTube channel అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే డైలీ ఫాలో కండి. చాలామంది వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే డైలీ ఫాలో కండి. మీ ప్రాపర్టీ సేల్ కన్నా ప్రమోషన్గా ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి మనకి 100 గజాల ఇల్లు అండి. ఇల్లు వచ్చేసి కొంచెం మనకి ఏంటంటే ఇల్లు చాలా బాగుంటుందండి. ఇల్లు వచ్చేసి మనకి చాలా బాగుంటుంది, కాలనీ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇల్లు వచ్చేసి మనకి ఫేసింగ్ సౌత్ ఫేసింగ్ అండి. సౌత్ ఫేసింగ్ మనకి ఇల్లు వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. 100 గజాలు, డైమెన్షన్ సైజ్ వచ్చేసి 20x45 ఉంటాయండి, 20x45. కానీ స్మాల్ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇల్లు వచ్చేసి మనకి గ్రీన్ ఏరియా కానీ చాలా బాగుంటుంది. మీకు టెర్రస్ పైన కూడా మీకు మొత్తం చెట్లు ఉంటాయండి, మంచిగా బాగుంటుంది. ఇల్లు వచ్చేసి మంచిగా మెయింటైన్ చేస్తున్నారండి. మీకు ఇల్లు ఎక్కడంటే ఎగ్జాక్ట్లీ SAROOR Nagar అండి, హైదరాబాద్ SAROOR Nagar అండి. SAROOR Nagar బస్ స్టాప్ టువర్డ్స్ మనకి LB నగర్ వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది ఇల్లు వచ్చేసి. నియర్ బై SAROOR Nagar పోస్ట్ ఆఫీస్కి దగ్గరలో ఉంటుంది ఇల్లు వచ్చేసి. అలాగే మీకు ఏ ఏరియాలో కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. ఇండిపెండెంట్ హౌస్లు కావాలా, ఓపెన్ ప్లాట్స్ కావాలా, అపార్ట్మెంట్స్ కావాలా, అలాగే ఏ ప్రాపర్టీ కావాలో కామెంట్ చేయండి. విల్లాలు కావాలా చూడండి. ఇది వచ్చేసి మనకి 100 గజాలండి. మీకు ఇది ఇంకో చెప్పడం మర్చిపోయినా ఏంటంటే మీకు దక్షిణం వీధి పోటు ఉంటుందండి. ఇల్లుకు వచ్చేసి దక్షిణం వీధి పోటు ఉంటుంది. వాస్తు ప్రకారంగా ఇది వీధి పోటు మంచిదే అంటారు. కావాలంటే మీరు ఒకసారి వచ్చి చూసినాక మీకు పంతులు ఓకే అనుకుంటే తీసుకోండి. ఒకటి రెండు సార్లు వీడియో చూడండి, వీడియో చూసినాక కాల్ చేయండి. చూడండి, ఒకటి రెండు సార్లు వీడియో చూసి కాల్ చేయండి. చూడండి, ఇల్లు వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుందండి. డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి, చూస్తారు కదా. మనకి కబోర్డ్స్ కూడా ఉన్నాయి లోపల. SAROOR Nagar టువర్డ్స్ మనకి LB నగర్ వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఉంటుందండి మనకి ఈ ఇల్లు వచ్చేసి. 100 గజాలు, సౌత్ ఫేసింగ్ అండి. దక్షిణం మనకి వీధి పోటు ఉంటుంది. చూడండి, మనకి కబోర్డ్స్ కూడా ఉన్నాయి మనకి. చూడండి, ఇల్లు చాలా బాగుంటుంది లోపల వచ్చేసి, చెప్పడం అని కాదు కానీ బాగుంటుంది. మీకు డైనింగ్ ఏరియా కానీ పూజ గది కానీ కొంచెం రెనోవేషన్ చేశారు రీసెంట్లీ. మీకు స్మాల్ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళైతే మనకి మెట్రోకి దగ్గరలో ఉండాలనుకుంటే ఇది మీకు LB నగర్ మెట్రో వచ్చేసి కిలోమీటర్ ఉంటుందండి, 1 కిలోమీటర్ ఉంటుంది. మీకు విక్టోరియా కొత్తపేట విక్టోరియా మెట్రో వచ్చేసి కూడా 1.2 కిలోమీటర్ ఉంటుందండి డిస్టెన్స్ వచ్చేసి. Near by SAROOR Nagar bus stop. మీకు బస్సెస్ కానీ వెహికల్స్ కానీ నియర్ బై స్కూల్స్ కానీ అన్నీ మీకు దగ్గరలో ఉంటాయండి అన్నీ. మీకు చూడండి, మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. చాలామంది వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. ఇల్లు ఒకటి రెండు సార్లు వీడియో చూడండి.
ఉన్నది గ్రౌండ్ ఫ్లోర్ కానీ చాలా బాగుంటుంది ఇండిపెండెంట్ హౌస్. మీకు మెట్రోకి దగ్గర కావాలనుకున్న వాళ్ళు మీకు 3 BHK apartment వస్తలేదండి ఇవాళ పట్ల ఈ బడ్జెట్లో. అలా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది చూడండి, మీకు మంచిగా బడ్జెట్లో వస్తుంది ఈ ప్రాపర్టీ. ఓనర్ ప్రైస్ వచ్చేసి 90 లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఒక 2-3 లక్షలు తగ్గుతారు, ఎక్కువ తగ్గరు. చూడండి, మీకు 3 BHK minimum ఎక్కడ చూసినా మనకి మెట్రోకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో కోటి రూపాయలు, కోటి 10 చెప్తుర్రు. అదే మీకు ఇదైతే మీకు 90 ల్యాక్స్ చెప్తున్నారు కాబట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంతకుముందుకు ఇది ఆల్రెడీ కస్టమర్కి తీసుకొచ్చినామని మేము, కొంచెం లోన్ వస్తలేని ఆయన డ్రాప్ అయ్యిండు. అంతా చూపించుకొని అంతా చూపించుకొని వాళ్ళు తీసుకున్నారండి. చూడండి, మీకు చాలా బాగుంటుందండి. టెర్రస్లో కూడా మనకి పైన కూడా బిల్డింగ్ పైన కూడా మీకు చెట్లు కానీ గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇదే కాలనీలో మేము వేరే ఇల్లు కూడా ఇప్పించినామండి కస్టమర్కి. మీకు ఇదే లైన్లో ఉంటుంది ఇల్లు. చూడండి, మీకు ఇల్లు అయితే చాలా బాగుంటుంది. మరొకసారి రివీల్ చేసిన చూడండి, 100 గజాలు అండి, 100 గజాలు సౌత్ వీధిపోటు ఉంటుంది. South facing, front side road వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. మనకి కాలనీ చాలా మంచి కాలనీ, చాలా మంచి కాలనీ. డైమెన్షన్ సైజ్ వచ్చేసి 20 45 ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 90 లక్షలు అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. 90 ల్యాక్స్. మీకు పేమెంట్ బట్టి తగ్గిస్తారండి. ఓకే అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ప్రాపర్టీ పరంగా నచ్చితే కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ సేల్ కన్నా ప్రమోషన్గా ఉంటే బండి ప్రమోషన్ చేస్తాం, సేల్ చేపిస్తామండి. చూడండి, ఒకటి రెండు సార్లు వీడియో చూడండి, కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching. Have a good nice day.